Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో రీడింగ్లోకి వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ యాక్చువల్గా కెరీర్ రీడింగ్ అడుగుతున్నారు చాలామంది. మేబీ ఇది కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ ఏమైనా పడి ఉండొచ్చు. నాకు ఎక్కువ మెసేజెస్ వస్తున్నాయి వాట్సాప్కి, కెరీర్ వైజ్ కూడా చెప్పండి, దాంట్లో ఓన్లీ రిలేషన్షిప్ చెప్తున్నారు, బట్ కెరీర్ కూడా చెప్పండి ప్రతి రీడింగ్లో అంటున్నారు. ఓకే, సో ఈరోజు కెరీర్ వైజ్ కూడా చెప్తాను. సో కెరీర్ పరంగా చూస్తే ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి మీకు. ఇన్ ఫ్యూచర్ జాబ్ చేంజ్ కూడా కనబడుతుంది, change of job or business కూడా కనబడుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ మీరు ఏదైతే బిజినెస్ ఆర్ జాబ్లో ఉన్నారో మేబీ అక్కడ నుండి మీరు క్విట్ అయ్యి వేరే జాబ్ ఆర్ బిజినెస్లోకి ఎంటర్ అవ్వచ్చు. అంటే ఇక్కడ ఇప్పుడు చేస్తున్న జాబ్ కానీ బిజినెస్ కానీ ఏదైతే ఉంటుందో దాంట్లో మీకు ఏదో డిస్సాటిస్ఫాక్షన్ అయి ఉండొచ్చు, లేదా లే ఆఫ్ వల్ల మీ జాబ్ పోవచ్చు. అలాంటివి ఏమైనా జరిగిన వాళ్ళకి అంతకంటే మంచి జాబ్ అనేది వస్తుంది. సో మీరు వెంటనే డిసప్పాయింట్ అయిపోకుండా అదర్ జాబ్స్కి కూడా ట్రై చేయండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే లాస్ రాగానే మీరేమనుకుంటారంటే ఈ బిజినెస్ నేను చేయలేను, బిజినెస్ నా ఏమంటారు దాన్ని, కొంతమంది అంటూ ఉంటారు నా ఫేట్లో బిజినెస్ లేదు, నేనేం స్టార్ట్ చేసినా ఫెయిల్ అవుతుంది ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఒకటి ఫెయిల్ అయిందంటే అంతకంటే మంచి ఆపర్చునిటీ ఏదో ఉంది అని మీరు అర్థం చేసుకోవాలి. సో సెకండ్ ఛాన్స్లో మీకు ఎప్పుడు కూడా సక్సెస్ వస్తుంది చాలామందికి. అంటే అందరికీ అని చెప్పట్లేదు, ఇక్కడ ఓన్లీ అరౌండ్ 80% are 89% అలా అంతమందికి ఈ పాయింట్ రెజొనేట్ అవ్వచ్చు. ఓకే, సో కెరీర్ వైజ్ చూస్తే ఇక్కడ ఆగస్ట్ 4th week నుండి ఈ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి మీకు రాబోతున్నాయి. సో దానిలో సక్సెస్ అనేది అవుతారు. అండ్ ఫైనాన్షియల్గా చూస్తే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో, financial problems day by day పెరిగిపోతున్నాయి అని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి, రెమెడీస్ అనేవి చెప్తాను నేను. అండ్ ఫైనాన్షియల్గా చూసుకుంటే ఇక్కడ మనకి ఆగస్ట్ 4th week తర్వాత నుంచి బాగుంటుంది. అంటే అరౌండ్ సెప్టెంబర్ 7th eclipse ఉంది మనకి. ఆ ఎక్లిప్స్ తర్వాత నుండి మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే కనబడుతుంది ఫైనాన్షియలీ.
మీరు బ్రేక్ త్రూ అనేది చూస్తారు ఫైనాన్షియల్గా. ఓకే, సో రిలేషన్షిప్ వైజ్ చూస్తే ఇక్కడ మీరు ఏదైతే రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అని అనుకున్నారో ఆ రిలేషన్షిప్ అనేది ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్తో స్టార్ట్ అవుతుంది. ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ చూస్తారు దాంట్లో మీరు. అంటే ఒక రిలేషన్షిప్ ఎండ్ అవుతుంది అనుకుంటారు, కానీ the same person మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అవుతారు. ఓకే, అండ్ ఇంకొకటి ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు కనిపిస్తున్నాయి. అండ్ మిథున, తుల, కుంభ, వృశ్చిక, కర్కాటక అండ్ మీనరాశులు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మేష, సింహ, ధనుష్ రాశుల వాళ్ళ విషయానికి వస్తే ఇక్కడ మీరు ఒక మ్యారేజ్ కమిట్మెంట్లో, మ్యారేజ్ కోసం కమిట్మెంట్ ఇవ్వడానికి మీరు ఇక్కడ ఫిక్స్ అయ్యారు. బట్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇక్కడ ఏదైతే మీరు అనుకుంటున్నారో అది వాళ్ళ మనసులో లేదు. అంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారంటే మేబీ వాళ్ళ రిక్వైర్మెంట్స్ మీరు మీట్ అవ్వట్లేదు. అండ్ కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ లీగల్గా అప్రోచ్ అవ్వాలి ఒకవేళ మీకు అదే రిలేషన్ కనుక కావాలి అని అనుకుంటే. అండ్ సెకండ్ పాయింట్, మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఎవరో మీకు బాగా హెల్ప్ చేసిన person or any past relation ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో, ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అనేది రాబోతున్నారు ఇక్కడ. ఓకే, సో వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే మీరు అనుకుంటారు ఇక్కడ మళ్ళీ సేమ్ పాస్ట్ పర్సనే కదా, మళ్ళీ ఆ ప్యాటర్న్స్ అన్నీ మీ లైఫ్లో మళ్ళీ రిపీట్ అవుతాయి అని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ అలా కాదు, చాలా చేంజ్డ్ పర్సన్ అండ్ ఇది ఒక చేంజ్డ్ రిలేషన్షిప్లా అనిపిస్తుంది మీకు. అండ్ మీ వైపు నుంచి చూస్తే మీరు కూడా చాలా చేంజ్ అయ్యారు, అవుతున్నారు కూడా. అండ్ మీరు మీ సెల్ఫ్ కేర్ పైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు అండ్ ఫైనాన్సెస్ పైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు, చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు ఈ పర్సన్నే మీ లైఫ్ పార్ట్నర్గా కావాలని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎప్పుడైతే ఈ పర్సన్తో ఉంటారో. మీ లైఫ్ అంతా కూడా ఇలాగే ఉంటుంది అన్న థాట్ కూడా మీకు వస్తూ ఉంటుంది. కానీ మీరు ఆల్రెడీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు లేదా వెళ్ళబోతున్నారు కాబట్టి మీరు ఈ రిలేషన్షిప్ మీద అంతగా కాన్సన్ట్రేట్ చేయలేదు, ఫోకస్ చేయలేదు. బట్ ఇక్కడ ఇదొక soul tie and soul connection, soulmate connection, past life connection. మీరు ఇక్కడ ఈ పర్సన్తో మ్యారేజ్ కూడా మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటూ ఉంటారు. సో అలా ఇక్కడ మీరు కిడ్స్, ఓన్ హౌస్, ఫ్యామిలీ ఇదంతా కూడా మీరు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ అవన్నీ ఎమోషన్స్ are feelings ఎప్పుడు కూడా మీరు చెప్పలేదు మీ పర్సన్కి, ఆర్ ఇక్కడ మీ పర్సన్ కూడా మీకు చెప్పలేదు ఎప్పుడు.
బట్ అవన్నీ కూడా నియర్ ఫ్యూచర్లో జరగబోతున్నాయి. ఒక కమ్యూనికేషన్ అనేది రాబోతుంది, ఒక డీప్ కాన్వర్సేషన్ కూడా జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ కమ్యూనికేషన్ విషయానికి వస్తే మీరు కమ్యూనికేట్ చేస్తారని మీ పర్సన్ చూస్తున్నారు, అండ్ మీ పర్సన్ చేస్తారేమో అని మీరు చూస్తున్నారు. కమ్యూనికేషన్ అంటే ఒక మెసేజ్తో స్టార్ట్ అవుతుంది, ఒక డీప్ కాన్వర్సేషన్లోకి వెళ్తుంది. అండ్ ఇక్కడ ఇది ఏదైతే ఉందో ఈ రిలేషన్షిప్ మీ ఇద్దరి మధ్య ఇదొక సోల్ టై. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఉన్న రిలేషన్షిప్ కూడా మీరు సోల్ టై అన్నట్టుగా ఫీల్ అయ్యి అక్కడ ఎక్కువ ఫోకస్ చేయడం అనేది జరిగింది. కానీ అక్కడ ఒక డిసప్పాయింట్మెంట్ అనేది ఎదురైంది మీకు. బట్ మీరేమనుకుంటున్నారంటే ఓకే, ఇదంతా ఒక మీ కర్మ అయి ఉండొచ్చు, లేదా పాస్ట్ లైఫ్ కర్మ అయి ఉండొచ్చు, ప్రజెంట్ కర్మ అయి ఉండొచ్చు, ఇలా ఫీల్ అవుతున్నారు మీరు. బట్ ఈవెన్ దో మీరు ఆ రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చేయడానికి మీరు ట్రై చేస్తున్నారు కూడా. బట్ ఇక్కడ ఈ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు బాగా హెల్ప్ చేసిన వాళ్ళు, అండ్ మీకు బాగా సపోర్టింగ్గా ఉన్నవాళ్ళు, మీకు హ్యాపీనెస్ ఇచ్చేవాళ్ళు, మీకు మంచి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, ఈ పర్సన్తో మీకు రిలేషన్ అనేది కావాలి అని ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుకుంటున్నారు. ప్రజెంట్ మీ మైండ్లో ఉన్న ఆలోచన ఏంటంటే అది. సో ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్ అనేది మీ మధ్య సడన్లీ ఎండ్ అయిపోయింది, అబ్రప్ట్లీ ఎండ్ అయిపోయింది. అది దానికి ఒక రీజన్ లేదు, రీజన్ ఉంది కానీ అది మీకు పెద్దగా రీజన్ అని అనిపించలేదు, కానీ మీ పర్సన్కి రీజన్ అని అనిపించింది. సో ఏంటంటే మిమ్మల్ని రిజెక్ట్ చేసినట్టుగా ఫీల్ అయ్యారు ఇక్కడ మీరు, ఆర్ మీరే మీ పర్సన్ని రిజెక్ట్ చేసి ఉండొచ్చు. సమ్ రిజెక్షన్ కనబడుతుంది ఇక్కడ. ఓకే, బట్ ఇక్కడ ఏం జరుగుతుంది నెక్స్ట్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని అంటే కమ్యూనికేషన్తో స్టార్ట్ అవుతుంది రిలేషన్షిప్, అండ్ ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది, అండ్ ఒక హ్యాపీ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఎప్పుడైతే ఒక కాంప్రమైజ్ అనేది వచ్చేస్తుందో, ఈ రిలేషన్షిప్ మ్యారేజ్లోకి మారిపోతుందో, ఒక మ్యారిటల్ లైఫ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీ మధ్య చాలా హ్యాపీగా ఉంటారు, మీరు అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటారు. బట్ ఇక్కడ చాలామంది మీ పర్సన్ని అడుగుతారు, ఎందుకు ఈ ఏరీస్తో ఎందుకు కనెక్ట్ అవుతున్నావు ఆర్ ఎందుకు కనెక్ట్ అయ్యావు అని అడుగుతారు మీ పర్సన్ని. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మీ పర్సన్ ఇచ్చే రిప్లై ఏంటి అని అంటే, మీరు ఏరీస్తో కనుక ఒకవేళ కనెక్ట్ అయితే తెలుస్తుంది రిలేషన్షిప్ ఎంత హ్యాపీగా ఉంటుందో అనేది రిప్లై ఇక్కడ మీరిచ్చే రిప్లై. ఓకే, సో ఈ మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మేబీ ఒక ఏరీస్ అండ్ మీరు మేబీ ఒక ఎయిర్ సైన్, అంటే జెమినై, లిబ్రా, అక్వేరియస్కి చెందిన వాళ్ళు మీరు. ఓకే, సో ఇది ఒక మంచి కాంబినేషన్ ఇక్కడ. సో మీరు అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటారు. మేబీ మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, అయినా కూడా అవేమి మీరు పట్టించుకోరు, మీ పర్సన్ కూడా పట్టించుకోరు. ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అయితే చూడబోతున్నారు with 10 of Cups energy. Okay, so మీరిద్దరూ ఒకరికొకరు విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. ఒక లగ్జరీ లైఫ్ అయితే చూస్తారు. ఇందులో ఒకరు పబ్లిక్ ఐలో ఉన్నవాళ్ళు, అంటే ఒక పబ్లిక్ ఫిగర్, అంటే ఒక public related business or job ఏదైతే చేస్తూ ఉండొచ్చు ఇద్దరిలో ఒకరు. ఓకే, బట్ చాలా నాస్టాలజీ అయితే కనిపిస్తుంది ఇక్కడ ఒకరి మీద ఒకరికి. ఓకే, సో సూన్ ఒక గుడ్ న్యూస్ అనేది వినిపిస్తుంది. అంటే మీ పేరెంట్స్ మీ మ్యారేజ్కి ఒప్పుకోవచ్చు, లేదా మీరే మ్యారేజ్ కమిట్మెంట్లోకి వెళ్ళిపోవచ్చు. సో అలాంటిది ఏదో జరుగుతుంది. చాలా హ్యాపీ న్యూస్ అయితే వింటారు మీరు. మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అనేది ఎప్పుడైతే పంపిస్తారో అదే మీ రిలేషన్షిప్కి ఒక న్యూ బిగినింగ్ అనమాట. ఓకే, ఇన్ కేస్ మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ పంపించకపోతే ఫస్ట్ మీరన్నా కమ్యూనికేట్ చేస్తారు. సో అలా ఒక కమ్యూనికేషన్తో ఈ రిలేషన్షిప్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఓకే, మీరిద్దరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఇక్కడ, అండ్ ఫైనాన్షియల్గా చాలా డెవలప్ అవుతారు ఇద్దరు ఎప్పుడైతే కమిట్ అవుతారో, ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి ఎప్పుడైతే వెళ్తారో ఒక చాలా ఏమంటారు దాన్ని, అందరూ షాక్ అవుతారనమాట మిమ్మల్ని చూసి. సో అలా అంతలా ఉంటుంది మీ లైఫ్, ఒకరికి ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట main thing. Okay, so social మీడియాలో మీరిద్దరూ కలిసి ఏదైనా పోస్ట్ పెట్టినా లేదా మీ పిక్స్ పోస్ట్ చేసినా అందరూ కూడా చాలా ఆ పిక్స్ చూసి అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ కపుల్ చాలా బాగుంది, ఒక ఇన్స్పైరింగ్ కపుల్లా ఉన్నారు వీళ్ళు, అలా అనిపిస్తుంటుంది వాళ్ళకి. ఓకే, సో ఇదంతా ఎందుకు జరుగుతుంది అసలు మీ ఇద్దరి మధ్య అంటే ఇది ఒక divine connection, divine counterparts మీరు, divine masculine feminine energies and 2 of Cups energy and 10 of Cups energy కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, త్వరలో 4 ఆఫ్ వాండ్స్ ఎనర్జీలోకి వెళ్ళబోతున్నారు, అంటే అదొక మ్యారేజ్. ఓకే, సో ఈ పర్సన్ మీకు అపాలజీ చెప్పొచ్చు, లేదా మీరే మీ పర్సన్కి అపాలజీ చెప్పొచ్చు అండ్ ప్రపోజల్ చెప్పొచ్చు, ప్రపోజల్ ఇవ్వచ్చు. సో అలా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది మీ ఇద్దరి మధ్య, మీ ఇద్దరికి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.